సండే వచ్చిందంటే చాలు ఏదో ఒకటి స్పెషల్ ఉండాల్సిందే కంపల్సరీగా. సో ఇవాళ టిఫిన్ వచ్చేసి అయితే నథింగ్ స్పెషల్ అన్నమాట. వారానికి సరిపడా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏదో ఒకటైతే రెండు రకాలైతే చేసైతే ఫ్రిడ్జ్లో ఎప్పటికీ ఉంచుతాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు చేయాలంటే నా వల్ల కాదు ఈ బిజీ లైఫ్లో. సో అందుకనే నేను ఫ్రిడ్జ్లో పెడతాను, ఎప్పటికప్పుడు తీసేసి పిల్లలకి ఏది కావాలంటే అది చేసిస్తాను. కానీ అవి ఏవి ఈ రోజు ఏమీ లేవన్నమాట, ఫ్రిడ్జ్ అంతా ఖాళీ. సో ఇవాళ తొందరగా మనకు టేస్టీగా పిల్లలకు నచ్చేటట్టుగా టిఫిన్ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే సేమియా ఉప్మా అయితే నాకు గుర్తొచ్చిందండి. నాకైతే చాలా ఇష్టం, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా. నాకు సేమియా ఉప్మా చూడగానే నాకైతే టీవీలో వచ్చే అడ్వర్టైజ్మెంట్ అయితే గుర్తొస్తుందండి. అంటే ఉంటుంది కదా అడ్వర్టైజ్మెంట్లో నో ముద్ద అవ్వడం నో అంటకపోవడం అని చెప్పేసి. సో అదే టైప్లో నాది కూడా అలాగే సేమ్ టు సేమ్ అన్నమాట. సో నో అంటకపోవడం నో ముద్ద అవ్వడం, పొడి పొడిగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మనం సేమియాను దూరగా వేయింపుకోవాలండి. మనకి ఇక్కడ ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో సేమియా అంతే వాటర్ వేయాలి. ఒకటికి ఒకటి వాటర్ వేస్తే సూపర్గా వస్తుంది. మరి చూడడమేనా, వీడియోకి లైక్ కొట్టేది ఉందా?